ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బీఆర్టీ టాక్సీ సెక్టార్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజు యాదవ్. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి సారు డ్రైవర్ల మీద ఎన్నో మాయ మాటలు చెప్పి పదవి సాధించిన రేవంత్ రెడ్డి సారు మాకు ఒక డ్రైవర్ల హ్యాపీ తీసుకొస్తాన్నాడు. ఇంతవరకు కూడా హ్యాపీ తీసుకురాలేదు. రెండోది, డ్రైవర్లు చనిపోతే 5 లక్షల బీమా ఉన్నదన్న, ఆ బీమా ఇంతవరకు కూడా రెన్యువల్ చేయలేదు. గత సంవత్సరంలో గత ప్రభుత్వము కేసీఆర్ గారు 5 లక్షల బీమా చేసిండు. రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక దాన్ని రెన్యువల్ చేయడం లేదు. దయచేసి దాన్ని రెన్యువల్ చేయాలని మేము బీఆర్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. మూడవది, డ్రైవర్లకు కూడా మంచి జీతం పెంచాలి అన్నాడు. ఈ మూడు అంశాల మీద డ్రైవర్ల మీద శ్రద్ధ చూపిస్తలేడు. మా డ్రైవర్లము తెలంగాణలో ఉన్న లక్షల మంది డ్రైవర్లము ఒకటై రేపు రాబోయే కాలంలో నిన్ను మళ్ళీ ఓడగొట్టడానికి మేము కంకణం కట్టుకున్నాము. ధర్నాలు మహాధర్నాలు చేయడానికి కూడా డ్రైవర్ల సోదరులందరూ రోడ్డు ఎక్కడానికి రెడీ ఉన్నాము. డ్రైవర్లకు ఇన్సూరెన్స్ మనం రెన్యువల్ చేయాలని కోరడం జరుగుతుంది.